ఆయన గాడిదకు ఘనతనిచ్చిన దినం. హల్లెలూయా. దయచేసి మీరు కింద నిలబడ్డ వాళ్ళు ఒక పాట పాడుతుండగా నాట్యం చేస్తున్నారు. ఎవరైనా సరే స్త్రీలో కానీ పురుషులలో ఒక పాట
మీదికాడ కొడుతున్నావు. బోలో యేసు మసీకి, రాజుల రాజుకి, రానన్న క్రీస్తుకి, బోలో యేసు మసీకి.
యేసు తన శిష్యులలో ఇద్దరిని పిలిచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనా మీతో ఏమైనాను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలు పెట్టునని చెప్పి వారిని పంపెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసు ప్రభుల వారు ఆనాడు గాడిద పిల్ల మీద సవారీ చేస్తూ వెళ్తా ఉన్నాడు. అది ఒక ఆశీర్వాదకరమైన కార్యక్రమము, ఆరాధన క్రమం. కాబట్టి ఈ సమయంలో కూడా ప్రియులు మహేష్ వాళ్ళ కుమారుడు గాడిద పిల్ల అండ్ యేసు ప్రభులాగా వాళ్ళు ఈ సమయంలో వాళ్ళు ఆరాధనలో పాల్గొంటున్నారు. కాబట్టి దేవుడు వారిని దీవించినట్లు, వారిని కాపాడినట్లు ప్రార్థన చేద్దాం. యేసు ప్రభు గొప్ప దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నా. అయ్యా, మరొకసారి ప్రభు ఈ ఆదివారం.
నాట్యం చేయుచు ఆరాధింతుము, నాట్యం చేయుచు ఆరాధింతుము, నాట్యం చేయుచు ఆరాధింతుము. హల్లెలూయా, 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 హల్లెలూయా. పాలయ్యున్న రక్షకుని ఎదుర్కొన కొనిపెట్టేదం. లా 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 లా. అందరూ కళ్ళు మూసుకొని పాడండి. లా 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 లా.
ఆరాధనలో ప్రజలందరూ కూడా తమ బట్టలే పరవడం కాకుండా చెట్ల కొమ్మలను నరికి చెట్ల కొమ్మలను పైకెత్తుతూ సంతోషముతో నాట్యం చేస్తూ దేవుని మహిమపరిచారు. యేసు ప్రభుల వారు ఆఖరి సమయంలో అనగా ఈస్టర్ పండుగ కంటే ముందు వచ్చే ఆదివారమే మట్టల ఆదివారం. వచ్చే ఆదివారము ఈస్టర్ పండుగ అయితే దానికంటే ముందు మట్టల ఆదివారం అంటారు. కాబట్టి ఈ ఆ ఈ ఆదివారం యొక్క ఆరాధన చాలా ప్రత్యేకంగా కనబడతా ఉంటారు. యేసు ప్రభుల వారు నిజముగా ఆనాడు సంతోషించాడు కొంత కొంతమందిని బట్టి, కొందరిని బట్టి ఆయన బాధపడ్డట్టు వాక్య భాగం సెలవిస్తా ఉంది. ఆ మాటలు మనం ఈ రోజున మనం ధ్యానం చేద్దాం. కొన్ని మాటలు.